అమ్మ లాయరమ్మ, లాయరమ్మ, లాయరమ్మ.
నా పేరు లాయరమ్మ అయితే నేను వెనక చెప్తా.
నువ్వు లాయరమ్మవా కాదా? లాయరమ్మవే. అక్కడ ఏదో అమ్ముతున్నారు. లాయరమ్మ ఏం అమ్ముతున్నారంటావు? అసలు మనం ఎటు దిగాలి, ఎటు దిగినాం? ఆ? అయ్యో మనం ఎటు దిగినాం ఎందుకు కనకం? ఇటు కాదు మనం దిగేది. షట్, మనం అటు పక్క దిగాల్సింది, ఇటు దిగినాం. కనకమ్మ ఏదో అమ్ముతున్నారు ఈడ.
అదిగో.
రసగుల్లాలు కనకం చిన్నప్పుడు తిన్నా నేను. ఇటు కాదు మనం పోయేది, అటు పక్కకు పోవాలి మనం.
అటు ఆ వెనక అటు నడు.
దా ఇటునాడు. అసలు ఇటు ఎందుకు దిగినావు నువ్వు? బొప్పాకాయలు తీసుకోవా?
తీసుకో నడు, నీకు ఏది కావాలంటే తీసుకో.
వద్దులే దా, వాడి దగ్గర నన్ను ఇరికిస్తావు నువ్వు.
వద్దనను మరి ఇంకెందుకు అడుగుతావు?
దా
నడు నడమ్మా, చలిగా ఉంది.
ఇటునాడు నువ్వు. ఇదో ఇటు నుంచి నాడు. లాయరమ్మ మనసు గుజుతుంది కానీ అటు. ఓ అబ్బా.
మరి అడుగు.
లాయరమ్మ గారు రండి. లాయరమ్మ, లాయరమ్మ మీటింగ్ పెట్టింది పో. లాయరమ్మ ఏం కొనుక్కున్నావు?
ఏం తాత?
ఏం కొనుక్కున్నావు లాయరమ్మ?
ఇదిగో నువ్వులుండలు, ఆరోగ్యానికి మంచిది.
ఏందయ్యి? నువ్వు రసగుల్లలు అలాంటివి తినాలి, నువ్వు ఇలాంటివి తినకూడదు.
నేనా వెనకాల నుంచి పళ్ళు పారుకోమనా?
పళ్ళు ఇరిగిపోతాయి అవి కొరుకుతుంటే. ఎంత గట్టిగా ఉంటాయి తెలుసా?
ఇక్కడ ఏం పెట్టారు?
లాయరమ్మ ఒక కేసు ఉంది, వాదిస్తావా?
ఓకే, లవర్ వదిలేసిందా నిన్ను?
కాదు,
మరి
హైదరాబాద్ మొత్తం నాది అయిపోవాలి.
ఇదా పాత చెప్పు ఎక్కడ ఉంటే ఇలా తీసుకురా, నీ రాగొట్టేస్తా నేను. ఏంటి
ఏంటి అంట బాగానే అమ్ముతాను అన్ని. ఇట్రా, ఇటు పక్కకు రా నువ్వు, అటు పనికిరావు. నేను కొనుక్కొని తీసుకొస్తా దా నువ్వు.
ఎంత?
ఇది 80 రూపాయలు, ఇది 100 రూపాయలు.
నేను కొనుక్కొస్తా అని చెప్పిన.
ఇది బాగుంది.
ఇప్పుడు అడిగితే ఎట్లా? నేను కొనుక్కొస్తాగా నీకు.
డబ్బులు లేవా? డబ్బులు లేవా?
లేదు, నేను కొనుక్కొస్తా.
80 అంట.
ఇప్పుడు వద్దులేపా.
ఇంకమ్మా. పెద్దగా కొనుక్కురా.
అలాంటిదే కొనుక్కొచ్చింది నేను నీకు. పెద్దవేంది, అలాంటిదే కొనుక్కొచ్చింది.
మర్చిపోయాను మర్చిపోయాను.
మనం అటు దిగాల్సింది ఇటు దిగినాం చూడు ఇంత దూరం.
ఏదో ఒకటి. అదే
బాగున్నాయా?
రోజు ఇదోటి ఎటువంటి ఒకటి తినాలి.
అయ్యో రావట్లేదు దేనికి,
యాక్షన్ చెప్పి పెట్టి తీసి పెట్టి తీసి పెడతావేంటి?
రావట్లేదు. వా లాయరమ్మ, ఈ కోర్టు ఆడిది,
రాహుడు డబ్బులు ఇవ్వట్లేదంట.
ఈ కోర్టు ఆడిది లాయరమ్మ.
చెప్పాలి.
అమ్మా, నీ పేరు ఎవరు పెట్టిండ్రు కనుక?
గాలి తిరిగి వచ్చాము ఇవాళ.
ఎంజాయ్ చేసి వచ్చినావు నువ్వు బస్ స్టాండ్ లో కూర్చొని. థమ్స్అప్ తాగు.
నువ్వు తాగేవు కదా, మరి ఎందుకు నాకు గుర్తు చేస్తావు? నువ్వు తాగిన కూడా మాట్లాడు.
కూలింగ్ ఉంది నేను తాగలేను అన్న. ఇప్పుడు కూలింగ్ తగ్గింది కదా, ఇప్పుడు తాగు.
ఇంటికి వెళ్ళాక తాతయ్యగా అలా.
అతను చూడు అట్ట చూస్తున్నా నన్ను. ఈడు ఒక చేతిలో బ్యాగ్ పట్టుకుంటూ, ఒక చేతిలో ఫోన్ పట్టుకుంటూ, వెనక ఒక బ్యాగ్ వేసుకుంటూ, ఏందిరా నాయన ఈడని. కనుక 50 రూపాయలేనంట కేజీ
ఏంటి
జామకాయలు.
ఉన్నాయా?
అయితే నడు పోదాం స్ట్రైట్గా దారి మన దారి.
ఇంకా
బా కాయలు బాగున్నాయి. ఇప్పుడు రేట్లు ఉంటాయి నడు. ఇప్పుడు రేట్లు ఉంటాయి కనుక పచ్చిగానే ఉంటాయి.
వచ్చి
ఇప్పుడు రేట్లు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఫ్రూట్స్ ఇంతకుముందు పెట్టేవాళ్ళు కాదు, ఇప్పుడు బాగానే పెడతాను కదా. ఇంకోట పైనాపిల్ కనుక 10 రూపాయలేనంట. బాగుంది, 10 రూపాయలేనంట.
మరి తీసుకో. 5 రూపాయలు కదా, పాంచ్ కదా. స్వీట్ ఉంటాయా? ఒక కాయ ఎక్కువ ఇయ్యి. కాదా?
ఎంత బరువు ఉందో నీ బ్యాగు.
కాదు, అక్కడ అవి కొనేసుకుంటే కదా చెవిది.
వద్దులే వద్దులే, దేనికి ఇప్పుడు?
ఆ? ఆ?
ఇప్పుడు దేనికి వద్దులే.
50, 60, 70, 80 కదా.
ఇంకా తీసుకున్నావా కానీ రేపు కొనుక్కుందు. ఆ రోజు ఉంటుంది ఎండే.
రేపు 100 ప్యాకెట్ తీసుకో. అయిపోతుంది. పచ్చిమిరకాయలు చిక్కుడుకాయలు కొన్నాము. ఇవి పులుపా?
పుల్లగా ఉంది.
అనవసరంగా తీసుకున్నాను. స్వీట్ అన్నా పులుపు. అందుకని తిని చూసాక తీసుకోవాలి.
పులుపు తినలేకపోతున్నావు ఎందుకు కనకమ్మా?
నేను అందుకే చెవులు కొనేసుకుని తిన్నా అన్నా. ఇవన్నీ తీసుకున్నాను.
ఏంటి అయ్యి?
అవునా?
వద్దులేదా? వద్దులే.
ఇంకెందుకు?
ఇవి తీసుకో, బాగున్నాయి.
50కి 4 అంట.
ఇదిగో నల్లగా ఉన్నాయి, నల్లగా ఉన్నాయి అన్నావు. ఇదిగో నల్లగా ఉన్నాయి. ఏంటి అంటావు అవి నల్లగా ఉన్నాయి? ఏం కాయ అంటావు?
నేను బొగ్గులు అనుకున్నా.
నువ్వు అన్న రోజు నాకు భలే నవ్వు వచ్చింది. బొగ్గులు పెట్టి అమ్ముతున్నారు ఏంది ఈడ అన్నావు. అసలు ఇంతకు ముందు ఇక్కడ కాయలు ఉండేవి కాదు, ఇప్పుడు బాగానే పెట్టారు.
వాడు పలకరించి వాడు ఏమన్నా అడుగుతానని పలకరించడం మానేశాడు. ఎంత తెలివైన వాళ్ళు చూడు. ఏమన్నా మేడం గారు అని వాడు. అనవసరంగా తీసుకున్నాను పులుపు.
లేదు, ఒక్కొక్క కాయ పులుపు ఉంటుంది, ఒకటి తీపి ఉంటుంది. పోచమ్మ తల్లి దేవాలయం రోడ్డు దాటి ఇక్కడ.